నిన్నో విషయం అడగాలనుందిరా.
ఏమిటి?
నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావురా?
ప్రేమ? నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువుగారు?
ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు?
అంటే చరిత్ర చూసుకుంటే సలీము అనార్కలి, రోమియో జూలియట్టు, లైలా మజ్ను ఎంతసేపు వాళ్లే ఉన్నారు కానీ మన వాళ్ళు ప్రేమించినట్టు ఎక్కడా దాఖలాలు లేవే.
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగి.
ప్రేమ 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 అంటున్నారు, కొంపతీసి మీరేమైనా ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు.
నిన్నో విషయం.
అబ్బా బామా, ఇక చెప్పక తప్పడం లేదే. ఇదిగో ఈ చంద్రకళని మా గురువుగారు ప్రేమించారు.
అమ్మ భట్టోయ్,
ఏమిటో చెప్పేది?
నిజమే.
మన భట్టాచారా?
అవునే బామ్మ, వాడే.
ఏడ్చాడు వెధవ. ఆ వెధవ పొట్టేసుకుని వాడి మొహానికి ప్రేమ ఒకట తప్పాల మొహం వాడు. రారా భట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నావు.
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నారు. ఏం పట్టున్న వాళ్ళు ప్రేమించకూడదా? నా జాబేమిటి? పౌరోహిత్యం కూర్చు చేసే పని. ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా? వీళ్ళందరికీ సిక్స్ ప్యాక్లు ఉన్నాయా? రేపు పొద్దున వీడి పొట్టరాదని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా?
ఇక్కడ డిస్కషన్ పొట్టు గురించి కాదు, పెళ్లి గురించి.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది.
రారా భట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నావు.
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నారు. ఏం పట్టున్న వాళ్ళు ప్రేమించకూడదా? నా జాబేమిటి? పౌరోహిత్యం కూర్చు చేసే పని. ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా? వీళ్ళందరికీ సిక్స్ ప్యాక్లు ఉన్నాయా? రేపు పొద్దున వీడి పొట్టరాదని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా?
ఇక్కడ డిస్కషన్ పొట్టు గురించి కాదు, పెళ్లి గురించి.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
సిగ్గులేదేమిట్రా నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
ఏం తప్పేంటి? ఆ కుటుంబాన్ని ఇంతకాలం ఆదుకున్నాడు, వాళ్ళ కష్టసుఖాల్ని పంచుకున్నాడు. పెద్ద మనసుతో భర్త లేని ఆ పెద్ద ఆవిడ్ని కట్టుకొని ఆవిడకో జీవితం ప్రసాదించాలనుకోవడం తప్ప?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
బాగా బిజీ అయిపోయినట్టున్నావు, రావడం తగ్గించేసావు.
మరి 6 o'clock jogging, 7 o'clock gym, 8 o'clock yoga. మా గురుగారు సిక్స్ ప్యాక్ కోసం ట్రైన్ కదా.
ఇంకా చాలే ఆపరా.
ఊరుకోండి గురుగారు, అసలు మీరు ఇప్పటిదాకా బ్యాచిలర్ గా ఉన్నారంటే నాకే నమ్మకం కుదరట్లేదు.
మనసుకు నచ్చిన అమ్మాయి దొరకాలి కదరా. ఏమంటారంటే?
అవునమ్మా, పాప నీకు వయసు కూడా అయిపోతుంది.
భలే వారండి మీరు. మా గురువు గారికి వయసు అయిపోవడమా? చిచ్చి, మొన్నటికి మొన్న ఓ పెళ్లి జరిపిస్తుంటే ఆ పెళ్లి కూతురే మా గురువు గారితో లేచిపోవడానికి రెడీ అయిపోయింది. చెప్పరేమిటి గురుగారు?
ఏం చెప్తావురా, ప్రతి పెళ్లిలో కామన్ గా జరిగేదే కదా. ఆంటీ కూడా వినే ఉంటారు.
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి, తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
ఈ మధ్య
ఒరే చారి.
ఏమిటి గురుగారు?
సాంగ్స్ వింటూ రిలాక్స్ అవుతున్నావా?
అవునండి, చాలా బాగుంది. మీరు రిలాక్స్ అవ్వండి.
నా బతుకు రిలాక్సేషన్ కూడానా? ఒరే చారి, నీకు సీక్రెట్ చెప్తాను రా, ఎవరికి చెప్పకే.
చెప్పండి గురుగారు.
నేను ఈ నైట్ ఇక్కడి నుంచి జంప్ అవుదాం అనుకుంటున్నాను రా.
ఏ, ఎందుకు?
ఆ ఆత్మ నన్ను హింస పెట్టేస్తుందిరా. ఎటన్నా పారిపోయి తలదాచుకుందాం అనుకుంటున్నాను.
ఊరుకోండి గురుగారు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆత్మ వచ్చేస్తుందిగా.
ఎలా వస్తుందో?
ఎందుకంటే దానికి టికెట్ పాస్పోర్ట్ అక్కర్లేదు కదండి.
అది నిజమేరా. వచ్చేసింది. వస్తున్నా వస్తున్నా.
ఎవరు గురుగారు?
ఇంకెవరు, నా మమ్మీ.
మమ్మీ ఎవరు గురుగారు?
అదే రా.